హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం జ్యామితికి సంబంధించినటువంటి ముఖ్యమైన ప్రశ్నలు టెట్ మరియు డిఎస్సి రెండింటికి ఉపయోగపడేటువంటి ప్రశ్నల్ని నేర్చుకుందాం. అయితే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ని లైక్ చేసి ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా మీ సహకారాన్ని అందించండి. యాంగిల్ ఏబీసీలో angle A plus angle B equal to 92 degrees మరియు angle B plus angle C equal to 135 degrees అయితే angle A plus angle C ఎంత అని చెప్పి అడిగారమ్మా. చూడండి, ఇక్కడ angle A plus angle B 92 degrees ఇచ్చారు. అలాగే angle B plus angle C ఇది వచ్చేసి 135 ఇచ్చారు. ఓకే, ఇక్కడ సబ్ట్రాక్షన్ కానీ చేసినట్లయితే ఇవి రెండు క్యాన్సిల్ అయిపోతాయి. Angle A minus angle C ఇది వచ్చేసి minus 92 minus 135, 92 minus 135 అంటే మైనస్ 43 అవుతుంది. అయితే ఇక్కడ angle A plus angle C కనుక్కోమన్నారు. మనకేం తెలుసు అంటే angle A plus angle B plus angle C వచ్చేసి 180 అని తెలుసు. ఇవి రెండు క్యాన్సిల్ అవుతాయి. 2 angle A plus angle B equal to 180 minus 43 వచ్చేసి 137 అవుతుంది. ఓకే, అయితే ఇందులో నుంచి మనం ఆల్రెడీ ఇక్కడ యాంగిల్ బి అంటే తెలుసు మనకి 92 మైనస్ యాంగిల్ ఏ అని. కాబట్టి 2 angle A plus 92 minus angle A equal to 137. 2 angle A minus angle A, angle A equal to 137 minus 92. 137లోంచి 92 తీసేస్తే 45 వస్తుంది. కానీ ఇక్కడ ఏమడిగారు? Angle A plus angle C అడిగారు. సో ఇప్పుడు ఇక్కడ చూడండి అమ్మా, యాంగిల్ ఏ వచ్చేసి 45 కాబట్టి ఇందులో సబ్స్టిట్యూట్ చేద్దాం. 45 minus angle C equal to minus 43. So 45 minus 43 ఇటు వస్తే ప్లస్, మైనస్ యాంగిల్ సి అటు వెళ్తే plus, plus angle C. 45 plus 43 అంటే 88. యాంగిల్ సి అనేది 88. కానీ ఇక్కడ అడిగింది angle A plus angle C కదా. సో 45 ప్లస్ 88, సో ఎంత వస్తుందంటే 133 వస్తుంది. 133 అనేది ఇక్కడ ఆప్షన్ 3లో ఉంది. సో ఆప్షన్ 3 అనేది కరెక్ట్ అవుతుంది. Next one, 3 centimetres, 4 centimetre, 5 centimetre భుజాలుగా గల త్రిభుజానికి గీయబడిన పరివృత్త పరిధి అన్నాడు. ఇక్కడ are equal to formula ఏంటంటే C/2. ఇక్కడ సి అనేది 5, ఇది ఏ, ఇది బి, ఇది సిగా తీసుకుంటే సి అనేది 5 ఉంది. సో 5/2 అంటే 2.5 centimetres. Okay, so are అనేది 2.5 సెంటీమీటర్స్. కానీ ఇక్కడ అడిగింది ఏంటి? పరివృత్త పరిధి. పరివృత్త పరిధి C equal to 2 pi r, 2 into pi into r అంటే 2.5, 2 into 2.5 5. So 5 pi వస్తుంది. 5 పై అనేది ఆప్షన్ 1లో ఉంది. సో ఆప్షన్ 1 అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ చూడమ్మా, ట్రయాంగిల్ ఏబీసీలో గీయబడిన అంతర్వృత్తం ఏబి బిసి సిఏలని డి కామా ఈ కామా ఎఫ్ల వద్ద తాగుతుంది. అయితే బీడీ అనేది 5 సెంటీమీటర్స్ అని ఇచ్చాడు. ట్రయాంగిల్ డ్రా చేద్దాం. ఇది ఏబిసి అనేటువంటి ట్రయాంగిల్. ఇక్కడ ఏబిని డి వద్ద, బీసీని ఈ వద్ద, ఇక్కడ ఎఫ్ వద్ద తాగుతుంది. ఏంటది? వృత్తం, అంతర్వృత్తం ఇలా తాగుతూ ఉంది. అయితే బీడీ 5 సెంటీమీటర్స్ అన్నాడు. ఇది డి, ఇది ఈ, ఇది ఎఫ్. ఇది 5 అయితే ఇది కూడా 5 ఉంటుంది. నెక్స్ట్ సిఎఫ్ అనేది 6 అన్నాడు. ఇది 6 అయితే ఇది కూడా 6. నెక్స్ట్ ఏఎఫ్ అనేది 7 అన్నాడు. ఇది 7 అయితే ఇది కూడా 7. అయితే త్రిభుజ చుట్టుకొలత ఎంత అన్నాడు. చూడమ్మా, 5 + 7 12, 5 + 6 11, 7 + 6 13. మొత్తం ఎంత? 12 13 25, ఒక 11 36 వస్తుంది. సో 36 అనేది ఇక్కడ ఆప్షన్ 3లో ఉంది. సో ఆప్షన్ 3 అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, సంబాహు త్రిభుజంలో 3 సెంటీమీటర్ల వ్యాసార్థంగా గల వృత్తం అంతర్లిఖించబడింది. అయితే త్రిభుజ వైశాల్యము ఎన్ని చదరపు సెంటీమీటర్లు అని అడిగారు. ఇక్కడ ఆర్క్ ఫార్ములా ఏంటంటే వృత్త వ్యాసార్థానికి a by 2 √3 అనమాట. అయితే ఇక్కడ మనకి క్లియర్గా వ్యాసార్థం 3 సెంటీమీటర్లు అని ఇచ్చారు. దాని నుంచి 3 equal to a by 2 √3. 3 2s ఎంతమ్మా? 6. 6 √3 equal to a. So ఇక్కడ భుజం కొలత వచ్చింది, కానీ అడిగింది త్రిభుజ వైశాల్యం, అంటే √3 by 4 a square. So √3 by 4 into 6 √3 into 6 √3. ఇక్కడ ఏ స్క్వేర్ కాబట్టి 2 టైమ్స్ రాసాం. 2 2s 2 3s, 2 1s 2 3s. So 3 3s ఎంతమ్మా? 9. √3 into √3 3. Okay, ఇంకా √3 మిగిలి ఉంటుంది. 27 √3 వస్తుంది. 27 √3 అనేది ఆప్షన్ 1లో ఉంది. సో ఆప్షన్ 1 అనేది కరెక్ట్ అవుతుంది. 2x + 10, x - 15, x + 5లు ఒక త్రిభుజ కోణాలు అయితే ఆ కోణాలు వరుసగా అన్నాడు. 2x + 10 అనేది ఒకటి, ఇంకోటి వచ్చేసి x - 15, మూడోది వచ్చేసి x + 5. ఇవి మూడు కూడా త్రిభుజ కోణాలు కాబట్టి వాటి మొత్తం 180. 2x + x 3x, 3x + x 4x, ఇవి మొత్తం 0 అయిపోతాయి. సో x అనేది 45 డిగ్రీస్. సో ఇదేమైంది? 2x + 10 అంటే 2 45 90, 90 + 10 100. సో ఇది వచ్చేసి 45 - 15 30 అవుతుంది. 45 + 5 50, 100 30 50. చూడండి, ఇది ఆప్షన్ 1లో ఉంది. సో ఆప్షన్ 1 అనేది కరెక్ట్. నెక్స్ట్ వన్, క్రింది వానిలో త్రిభుజ ఉన్నతుల మిళిత బిందువు అన్నాడు. త్రిభుజ ఉన్నతుల మిళిత బిందువుని లంబ కేంద్రం అంటారు. ఆప్షన్ 1 అనేది కరెక్ట్. ఒక త్రిభుజం భుజాల కొలతలు ఏ కామా బి కామా సి యూనిట్లు అయితే క్రింది వానిలో సరైనది ఏంటి అన్నాడు. రెండు భుజాల భేదము రెండు భుజాల భేదము మూడో భుజం కన్నా తక్కువ ఉండాలి. చూడండి, ఇక్కడ ఏ మైనస్ బి ఎక్కువ ఉన్నట్టు ఇచ్చాడు కాబట్టి ఇది కాదు. అలాగే రెండు భుజాల మొత్తము ఏ ప్లస్ సి అనేది మూడో భుజం కంటే ఎక్కువ ఉండాలి. A plus C greater than B ఉండాలి. చూడండి, ఏ ప్లస్ సి అనేది ఎక్కువ ఉంది బి కంటే, కాబట్టి ఇది రైటు. అలాగే చూడండి, ఇక్కడ సి అనేది ఎక్కువ ఉన్నట్టుగా ఇచ్చాడు, ఇది తప్పు. C equal to A plus B, ఇది కూడా కరెక్ట్ కాదు. సో ఆప్షన్ 2 అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, ఒక త్రిభుజం యొక్క రెండు బాహ్యకోణ సమద్విఖండన రేఖలు మిగిలిన మూడవ అంతరకోణ సమద్విఖండన రేఖ యొక్క మిళిత బిందువు అన్నాడు. రెండు బాహ్యకోణ సమద్విఖండన రేఖలు ఉన్నాయి, మూడోది అంతరకోణ సమద్విఖండన రేఖ ఉంది, కాబట్టి ఇది బాహ్య కేంద్రం అవుతుంది. ఆప్షన్ 3 అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, ఒక సాధారణ సంవృత పటం ఏర్పడుటకు కావలసిన రేఖాఖండాలు అని చెప్పి అడిగారు. సాధారణ సంవృత పటం అనేది త్రిభుజం అమ్మ. త్రిభుజం ఏర్పడాలంటే మూడు రేఖాఖండాలు అవసరం అవుతాయి. సో ఆప్షన్ 2, 3 అనేది కరెక్ట్ అవుతుంది. ఒక త్రిభుజంలోని రెండు కోణాలు పూరకాలైతే అట్టి త్రిభుజం పేరు అన్నాడు. రెండు కోణాలు పూరకాలంటే మూడో కోణం ఏముంటుంది? ఖచ్చితంగా 90 డిగ్రీలు ఉంటుంది. కాబట్టి 90 డిగ్రీలు ఉంది అంటే అది లంబకోణ త్రిభుజం అవుతుంది. సో ఆప్షన్ 1 అనేది కరెక్ట్. నెక్స్ట్ వన్, లంబ కేంద్రము ఈ క్రింది ఖండన రేఖల మిళిత బిందువు అన్నాడు. లంబ కేంద్రం అనేది త్రిభుజంలోని ఉన్నతుల మిళిత బిందువు. సో ఆప్షన్ 3 అనేది కరెక్ట్. నెక్స్ట్ వన్, 3√3 సెంటీమీటర్స్ భుజంగా గల సమబాహు త్రిభుజానికి గీయబడ్డ పరివృత్త వ్యాసార్థం అన్నాడు. పరివృత్త వ్యాసార్థం ఆర్క్ ఫార్ములా ఏ బై √3. ఇక్కడ ఏ అనేది 3√3 ఇచ్చాడు కాబట్టి √3 √3 క్యాన్సిల్ అయిపోతే 3 సెంటీమీటర్స్ వస్తుంది. సో ఆప్షన్ 1 అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, త్రిభుజం ఏర్పడటానికి కావలసిన కొలతలు అన్నాడు. చూడండి, ఇక్కడ రెండు భుజాల మొత్తం మూడో భుజానికి సమానంగా ఉంది కాబట్టి ఇది కాదు. ఇక్కడ రెండు భుజాల మొత్తం కంటే మూడో భుజం ఎక్కువ ఉంది కాబట్టి ఇది కాదు. ఇక్కడ కూడా చూడండి, రెండు భుజాల మొత్తం మూడో భుజంకి సమానంగా ఉంది కాబట్టి ఇది కూడా కాదు. చూడండి, 3 4 5 ఇది పైథాగోరియన్ ట్రిప్లెట్ కూడా. సో ఆప్షన్ 2 అనేది కరెక్ట్. నెక్స్ట్ వన్, ఒక త్రిభుజంలో కోణాలు వరుసగా x + 1, ఇంకోటి వచ్చేసి x + 2, ఇంకోటి x + 3 అయితే x ఏమవుతుంది అన్నాడు. 3x + 6 వచ్చేసి 180 అమ్మ. 3x equal to 180 minus 6 అంటే 3x వచ్చేసి 174. X equal to 3 5 3 8. So option 4 అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, త్రిభుజంలోని మూడు కోణాల మొత్తము 180 డిగ్రీలు. ఆప్షన్ 4 అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, త్రిభుజంలోని కోణాల నిష్పత్తి 1:2:7 అయితే అది డాష్ త్రిభుజం అన్నాడు. So 1 by 1 + 2 + 7 into 180. So 1 by 10 into 180. So 18 degrees వచ్చింది ఫస్ట్ది. సో సెకండ్ది 2 ఇంటూ 18 36. థర్డ్ది 7 ఇంటూ 18, 18 sevens వచ్చేసి 126. సో ఇక్కడ ఒకటి అధిక కోణం ఉంది కాబట్టి అధిక కోణ త్రిభుజం అవుతుంది. సో ఆప్షన్ 1 అనేది కరెక్ట్.
నెక్స్ట్ వన్ చూడమ్మా, ట్రయాంగిల్ ఏబీసీలో angle A greater than angle B greater than angle C అయితే అది డాష్ త్రిభుజం అని చెప్పి అడిగాడు. ఒకవేళ యాంగిల్ ఏ అనేది 90 కంటే ఎక్కువ ఉందనుకోండి, అది అధిక కోణ త్రిభుజం అయితే. యాంగిల్ ఏ అనేది కరెక్ట్గా 90 డిగ్రీస్ ఉందనుకోండి, అది లంబకోణ త్రిభుజం ఆర్ సమకోణ త్రిభుజం అవుతుంది. యాంగిల్ ఏ అనేది 90 కంటే తక్కువ ఉంటే అది అల్పకోణ త్రిభుజం అవుతుంది. కాబట్టి ఇక్కడ ప్రాబ్లంలో చిన్న మిస్టేక్ ఉంది. ఇక్కడ యాంగిల్ ఏ గురించి మెన్షన్ చేయాల్సింది చేయలేదు. ఓకేనా? యాంగిల్ ఏ మీద డిపెండ్ అయితే దీని ఆన్సర్. యాంగిల్ ఏ అనేది అధిక కోణం అయితే అధిక కోణ త్రిభుజం, యాంగిల్ ఏ అల్పకోణం అయితే అల్పకోణ త్రిభుజం, యాంగిల్ ఏ సమకోణం అయితే సమకోణ త్రిభుజం అవుతుంది. ఓకే, నెక్స్ట్ వన్, క్రింది వానిలో క్రమ చతుర్భుజం ఏంటి అని అడిగారు. క్రింది వానిలో క్రమ చతుర్భుజం ఏంటి అంటే చతురస్రం అనేది క్రమ చతుర్భుజం అవుతుంది. ఎందుకంటే చతురస్రంలో అన్ని భుజాల కొలతలు అన్ని కోణాల కొలతలు సమానం. అలా ఉండే వాటినే క్రమ చతుర్భుజాలు అంటారు. కాబట్టి ఆప్షన్ 1 అనేది కరెక్ట్. నెక్స్ట్, కర్ణాలు పరస్పరం లంబ సమద్విఖండన దేనిలో చేసుకుంటాయని అడిగారు. రాంబస్లో కర్ణాలు పరస్పరం లంబ సమద్విఖండన చేసుకుంటాయి. సో ఆప్షన్ 3 అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, ఒక సమాంతర చతుర్భుజంలో ఒక జత ఆసన్న కోణాల సమద్విఖండన రేఖల ఖండన బిందువు వద్ద కోణము అని చెప్పి అడిగారు. ఇక్కడ ఒక సమాంతర చతుర్భుజంలో ఒక జత ఆసన్న కోణాల అంటే ఇక్కడ ఇది ఒక సమాంతర చతుర్భుజం అమ్మ. ఈ సమాంతర చతుర్భుజంలో ఇది ఒక కోణం యొక్క సమద్విఖండన రేఖ, ఇది ఇంకో కోణం యొక్క సమద్విఖండన రేఖ. ఆ రెండు రేఖల ఖండన బిందువు వద్ద కోణము అని చెప్పి అడిగారమ్మా. చూడండి, ఈ సమ్ ఆఫ్ these two వచ్చేసి angle A plus angle B 180 ఉంటుంది కాబట్టి ఇవి సమద్వీకరణం చేసాం కాబట్టి half into angle A plus angle B అంటే 180లో 2 ఉంటుంది. అంటే 180లో 2, 180/2 అంటే 90 డిగ్రీస్ అనమాట. సో ఈ రెండింటి మొత్తం 90 అయితే ఇక్కడ ఎంత ఉంటుందమ్మా? 90 ఉంటుంది. సో 90 డిగ్రీస్ అంటే లంబకోణం కదా, కాబట్టి ఆప్షన్ 4 అనేది కరెక్ట్ అవుతుంది. ABCD చతురస్రంలో కర్ణాలు ఓ వద్ద ఖండించుకున్న ట్రయాంగిల్ AOB ఒక డాష్ త్రిభుజం అని చెప్పి అడిగారు. ఇది ABCD అనేటువంటి చతురస్రం, ABCD. ఈ చతురస్రంలో కర్ణాలు AC అనేది ఒక కర్ణం, అలాగే BD అనేది ఒక కర్ణం. ఇవి రెండు ఇక్కడ ఖండించుకున్నాయి, ఓ వద్ద ఖండించుకున్నాయి. అయితే ట్రయాంగిల్ AOB అనేది ఒక డాష్ త్రిభుజము అని చెప్పి అడిగారు. ఇక్కడ కర్ణాలు లంబ సమద్వీకరణం చేసుకుంటాయి కాబట్టి లంబకోణ సమద్విబాహు త్రిభుజం అవుతుంది. సో ఆప్షన్ 3 అనేది కరెక్ట్. నెక్స్ట్ వన్, ఒక క్రమ పంచభుజ యొక్క ఒక భుజాన్ని పొడిగించగా ఏర్పడ్డ బాహ్య కోణము అని అడిగారు. ఇక్కడ పంచభుజి అన్నాడు కాబట్టి 360 బై ఎన్ కాబట్టి ఫార్ములా 360 బై బాహ్య కోణం కనుక్కోవడానికి ఫార్ములా 360 బై ఎన్. పంచ అంటే 5, సో 5 sevens 5 twos 72 degrees వస్తుంది బాహ్య కోణం అనేది. సో ఆప్షన్ 1 అనేది కరెక్ట్. నెక్స్ట్ వన్, క్రింది వానిలో కర్ణాలు సమానంగా గల పటం ఏది అని అడిగారు. కర్ణాలు ఎందులో సమానంగా ఉంటాయంటే దీర్ఘచతురస్రంలో సమానంగా ఉంటాయి కాబట్టి ఆప్షన్ 4 అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, ఎన్ భుజాలు గల ఒక బహుభుజి అంతర్కోణాల మొత్తానికి ఫార్ములా 2n - 4 లంబకోణాలు. సో ఆప్షన్ 3 అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, ఒక అష్టభుజిలో గీయగల కర్ణాల సంఖ్య. కర్ణాల సంఖ్యకు formula d equal to n into n minus 3 by 2 అవుతుంది. అష్టభుజి అన్నారు కాబట్టి 8 into 8 minus 3 by 2, 2 ones 2 fours అమ్మ, 4 ఇంటూ 5 అంటే 20 ఉంటాయమ్మ కర్ణాలు. సో ఆప్షన్ 1 అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, 12 భుజాలు కలిగిన బహుభుజి అంతర్కోణాల మొత్తానికి formula n minus 2 into 180. So ఇక్కడ ఎన్ అనేది 12 అని ఇచ్చారు కాబట్టి 12 minus 2 into 180. So 10 into 180 అంటే 1800 వస్తుంది. సో ఆప్షన్ 3 అనేది కరెక్ట్ అవుతుంది. ఒక చతుర్భుజంలోని అంతర్కోణాల నిష్పత్తి 1:2:3:4 అయితే అతి చిన్న కోణం కొలత అన్నారు. సో 1 by 1 plus 2 plus 3 plus 4 into చతుర్భుజంలోని 4 కోణాల మొత్తం 360 డిగ్రీలు. సో 1 by 10 into 360, 0 0 cancel అయితే 36 డిగ్రీస్ వస్తుంది. చిన్న కోణము 36 డిగ్రీస్. సో ఆప్షన్ 2 అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, ఒక సమాంతర చతుర్భుజంలో ఒక జత ఆసన్న కోణాల నిష్పత్తి 2:3 అయితే వాటిలో పెద్ద కోణం అన్నారు. నిష్పత్తిలో పెద్ద భాగం 3 కాబట్టి 3 by 2 plus 3 into సమాంతర చతుర్భుజంలో ఆసన్న కోణాల మొత్తం 180. So 3 by 5 into 180, 5 ones 5 36 అమ్మా, 36 threes వచ్చేసి 108. So 108 degrees. So option 2 is right answer. Next one, ఏదేని బహుభుజిలో ఒక అంతర్కోణము మరియు అదే శీర్షం వద్ద ఏర్పరిచిన బాహ్య కోణాల మొత్తం, ఇది ఒక శీర్షం తీసుకుంటే ఈ అంతర్కోణము ఈ బాహ్య కోణాల మొత్తము సరళ కోణం అవుతుంది 180 డిగ్రీలమ్మ. సో సరళ కోణం అనేది ఆప్షన్ 1లో ఉంది. So option 1 is right answer. Next one, ఒక రాంబస్లోని కర్ణాల మధ్య కోణం అన్నాడు. రాంబస్లో కర్ణాలు పరస్పరం లంబంగా ఖండించుకుంటాయి కాబట్టి కర్ణాల మధ్య కోణం అనేది లంబ కోణం అవుతుంది. So option 3 is right answer.
నెక్స్ట్ వన్, ABCD దీర్ఘచతురస్రంలో కర్ణాల ఖండన బిందువు ఓ యాంగిల్ BOC 48 డిగ్రీలు అయితే యాంగిల్ OAD ఎంత అని చెప్పి అడిగారు. చూడండి, ఇక్కడ ఇది 48 డిగ్రీలు కాబట్టి ఇప్పుడు ఇది సమబాహు త్రిభుజం అవుతుంది కదమ్మా. సో ఇది 48 అయితే ఇది కూడా ఎంత అయింది? 48 అవుతుంది. కాబట్టి ఇది ఎక్స్ అనుకుంటే ఇది కూడా ఎక్స్ అవుతుంది. ఇది AOD అనేటువంటి ఒక త్రిభుజం తీసుకుంటే త్రిభుజంలో ఈ రెండు కోణాలు ఎక్స్ ఎక్స్ అనుకుందాం. ఇది వర్టికల్లీ ఆపోజిట్ యాంగిల్స్, శీర్షాభిముఖ కోణాలు సమానం కాబట్టి ఇది 48 అవుతుంది. మొత్తం 180. So 2x equal to 180 minus 48. So 2x equal to 180లోంచి 48 తీసేస్తే 132. సో ఎక్స్ వచ్చేసి 66 వస్తుంది. 66 డిగ్రీస్ అనేది ఆప్షన్ 2లో ఉంది. సో ఆప్షన్ 2 అనేది రైట్ అవుతుంది. నెక్స్ట్ వన్, ABCD చతురస్రంలో యాంగిల్ ABD ఎంత అని చెప్పి అడిగారు. చతురస్రంలో కర్ణాలు అనేవి శీర్షాల వద్ద అంటే కోణాన్ని సమద్వీకరణం చేస్తాయి. ఇక్కడ లంబకోణం ఉంటుంది కాబట్టి లంబకోణాన్ని సమద్వీకరణం చేస్తే ఇటు 45 డిగ్రీస్, ఇటు 45 ఉంటుంది. కాబట్టి ఇక్కడ యాంగిల్ ABD అడిగారు కాబట్టి 45 డిగ్రీస్. సో ఆప్షన్ 4 అనేది కరెక్ట్ అవుతుంది. PQRS సమలంబ చతుర్భుజంలో PQ parallel to RS, అలాగే M, ఎన్లు PS మరియు RQల MN అనేవి PSకి RQకి మధ్య బిందువులట. PQ అనేది 12 సెంటీమీటర్స్ అన్నాడు. ఇది 12 అట. ఇది 12 అయితే ఇది అందులో హాఫ్ ఉంటుంది అంటే 6. నెక్స్ట్ MN అనేది 14 అని చెప్పి ఇచ్చారు. MN 14 అంటే ఇది 6 కాబట్టి ఇటు ఎంత ఉంటుందమ్మా? 8. సో ఇప్పుడు MT అనేది 8 కాబట్టి మధ్యబిందు సిద్ధాంతం ప్రకారం RS అనేది దీనికి డబుల్ ఉంటుంది, అంటే 16 ఉంటుంది. ఇక్కడ అడిగింది కూడా RS. So option 2 అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, ABCD సమాంతర చతుర్భుజంలో X మరియు వైలు AB మరియు CDల మధ్య బిందువులు అయితే AX CY అనేది ఏమవుతుంది అని చెప్పి అడిగారు. ఇప్పుడు AX అనేది CYకి ప్యారలల్గా ఉంటుంది, అలాగే AY అనేది CXకి ప్యారలల్గా ఉంటుంది కాబట్టి AX CY అనేది సమాంతర చతుర్భుజం అవుతుంది. సో ఆప్షన్ 4 అనేది కరెక్ట్ అవుతుంది. ఓకే, thank you friends. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching.